మురారికి నలుగు పెట్టేటప్పుడు ఒక కానిస్టేబుల్ అయితే ఫోన్ చేస్తాడు. శ్రీధర్ని చంపిన వాళ్ళలో ఒకడు దొరికాడని అయితే చెప్పడంతో ఇక హడావిడిగా ముకుందాకి నలుగు పెట్టే దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక్కడ దొరికాడని చెప్పడంతో పోలీసులు అయితే వాడిని తీసుకుని వస్తూ ఉంటాడు. ఎందుకంటే భవానీ మురారిని పొలిమేర దాటకూడదు పెళ్లి కొడుకు చేసిన తర్వాత అని చెప్పని పంపించదు. ఇక కృష్ణ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కృష్ణ భవానీకి ఎదురు తిరుగుతుంది. ఏంటత్తయ్య మీరు అసలు మా ఏసీపీ సార్ని పిరికోండ్లాగా చేస్తున్నారు, అసలు ఇదంతా కారణం మీరే అనిపిస్తుంది నాకు, ఎక్కడ నిజాలు బయటపడితే మీరు ఇచ్చిన మాట పోతుందేమో అని ఇలా చేస్తున్నారని అయితే భవానీని ఎదురు తిరుగుతుంది. అయితే కానిస్టేబుల్ అంతలో ఆ రౌడీని అయితే తీసుకుని వస్తాడు. ఆ రౌడీ కాస్త పెద్దపల్లి ప్రభాకర్ ఇదంతా చేయించాడని చెప్పగానే రేవతి, భవానీ, కృష్ణ అందరూ షాక్ అయిపోతారు. అదేంటి పెద్దపల్లి ప్రభాకర్ మీద చెప్పాడు అన్నట్టు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు తెలిసింది కదా మురారి అసలు నిజమేంటో. ఇందాకంతా ఆ కృష్ణ అన్ని మాటలు మాట్లాడుతుంటే అందరూ కామ్గా ఉన్నారు. నువ్వు వెళ్ళొద్దు మురారి, వాళ్ళు నిన్నేం చేస్తారో అని నాకు భయంగా ఉంది. నేను నిన్ను కనకపోయినా అంతే మమకారంతో నిన్ను పెంచాను, నువ్వు దూరం అయితే నేను తట్టుకోలేను. ముకుంద నువ్వు బ్రతికే ఉన్నాడని చెప్పిన తర్వాత ముకుంద మీద నాకు గౌరవం చాలా పెరిగింది అని అయితే చెప్తూ ముకుందని పొగుడుతూ ఉంటుంది. కృష్ణని ఇంకా మురారి జీవితంలో ఉండకు అన్నట్టు కృష్ణని ఇంట్లోంచి తరిమేస్తుంది. ఇంకా మురారి అయితే ఏం చేయలేని స్థితిలో ఉండిపోతాడు. కానీ దేవ్ ఆ కానిస్టేబుల్ని ఆ రౌడీని కొనేసి వాళ్ళకి డబ్బులు అయితే ఇస్తూ ఉంటాడు. నేను చెప్పినట్టే చేశారు, ఇలాగే చేస్తూ ఉండండి అని అయితే వాళ్ళకి డబ్బులు అయితే ఇస్తాడు. కానీ మురారికి మాత్రం ఈ విషయం తెలియదు, ముకుందకు కూడా తెలియదు. దేవ్ ఇదంతా చేసేసి పెద్దపల్లి ప్రభాకర్ మీద అన్నట్టు కావాలని ఇంట్లో వాళ్ళు నమ్మించేలాగా, ఆఖరికి రేవతిని కూడా నమ్మించేలాగా ప్లాన్ చేసి చేస్తాడు. కుట్రలు చేసిన కృష్ణ ఆఖరికి దేవుని నిజ స్వరూపం బయటపెట్టింది. ఇక భవానీ ఏ నిర్ణయం తీసుకుంటుందో అసలు విషయం తెలిసిన తర్వాత కమింగ్ ఎపిసోడ్.